కోట్లు విలువైన దేవాలయ భూములను కబ్జాదారులు స్వాధీనం చేసుకున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తను శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసరెడ్డి ఖండించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డ్ సమీపంలో చెన్నకేశవ స్వామి దేవస్థానానికి చెందిన రెండు వందల ఆరు బై ఏడు సర్వే నంబర్లో నలభై తొమ్మిది సెంట్ల స్థలంలో పిచ్చి చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల సర్వే చేయడం కుదరడం లేదని JCB సహాయంతో తొలగించామని గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల కంచెను ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి గుర్తించి గత మూడు రోజులుగా ఆ స్థలంలో ఉన్న పిచ్చి మొక్కలను జేసీబీతో తొలగించి కంచె ఏర్పాటు చేసేందుకు పనులను ప్రారంభించినట్లుగా తెలిపారు. దీంతో సామాజిక మాధ్యమాల్లో దేవస్థానానికి చెందిన కోట్ల విలువ చేసే భూమి కబ్జాకు గురైందని రావడంతో వెంటనే ఈవో శ్రీనివాసరెడ్డి స్పందించారు. భూమి కబ్జాకు గురి కాలేదని, అందులో వాస్తవం లేదు అని, ఆ స్థలాన్ని శుభ్రం చేసి దేవస్థానానికి సంబంధించిందని బోర్డు పెట్టడానికి ఏర్పాట్లు చేసినట్లుగా తెలిపారు. ఆ నలభై తొమ్మిది సెంట్ల స్థలాన్ని శుభ్రం చేసి కొలతలు వేసిన అనంతరం స్థలం చుట్టూ కంచె ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈవో శ్రీనివాసరెడ్డి తెలిపారు.